మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నీయవా, పరలోకమేనా అంతఃపురం.
చేరాలనే నా తాపత్రయం.
మనల్ని రకరకాల ఉద్రేకాలకు రెచ్చగొట్టి, మనల్ని రకరకాల ఉద్రేకాలకు గురి చేసి, మనలో కొంతమందిని వ్యసనాలకు బానిసలుగా చేసి, పాపానికి బానిసలుగా చేసి, కోపానికి బానిసలుగా చేసి మనల్ని బంతాట ఆడుకుంటున్నాడు వాడు. ఉద్రేకపరిచే దురాత్మలు. వాటిని ఎదిరించి వాటిని గెలిచి క్రీస్తు కొరకు నిలవాలంటే మనకి పైనుండి శక్తి కావాలి. లాస్ట్ మాట ఏం కావాలి? పైనుండి శక్తి కావాలి. ఆ పైనుండి శక్తి కావాలంటే ఏం చేయమన్నాడు? ఆ శక్తిని మీ మీదికి నేను పంపునట్లు మీరు నా సన్నిధిని కనిపెట్టుకోండి అన్నాడు. తప్పనిసరిగా ఈ పాయింట్ను కూడా మీరు తీసుకోవాలి. మీరే కాదు, ప్రతి సీనియర్, ప్రతి జూనియర్ తీసుకోవాలి. అయిపోయింది. మానవ సంబంధమైన శక్తి చాలదు, భోజనం వల్ల కలిగే శక్తి చాలదు. మనకి పరిశుద్ధాత్మ ద్వారా కలిగే శక్తి ఉంటేనే, ఆ జ్ఞానం ఉంటేనే మనం శత్రువుని ఎదిరించి జయించగలుగుతాం. ఇది నాకు అర్థమైంది. అందుకే దేవుని శక్తిని నిరంతరం కోరుకునేది. భక్తులకు అర్థమైంది, అందుకే పరిశుద్ధాత్మ శక్తిని కోరుకున్నారు. నీకు అర్థమైతే ఈ మాటల్ని తేలిగ్గా తీసుకో, తప్పనిసరిగా దేవుణ్ణి ఆశ్రయిస్తావు. నాలుగు సంగతులు ఈరోజు మనం నేర్చుకున్నాం. పైనుండి అనుగ్రహం మనకి దొరకాలి, పైనుండి సహాయం మనకే దొరకాలి, పైనుండి జ్ఞానం, పైనుండి శక్తి. ఇవన్నీ నేను చెప్పానా, అందులో ఉన్నాయా? ఈ నాలుగు మనకు అక్కడి నుంచే రావాలి. లేకపోతే ఈ లోకాన్ని, లోకంలో సాతానుతో పోరాటాన్ని మనం జయించలేం. ఎంతమందికి స్పష్టంగా అర్థమైంది? నిజంగా అర్థమైందా? కూటం అయిపోయిందని చేతులు ఎత్తారా? నిజంగా అర్థమైందా? మరి ఇవన్నీ పొందినట్లు మనం ఏం చేయాలి? ఎస్, ఇక అది మీకు చెప్పేదే ఉంది, మీకు తెలుసుగా. ఖచ్చితంగా ఆరు లక్షల కాల్బలాన్ని ఒక్క మోషే నడిపాడు. ఎంత జ్ఞానం కావాలండి, ఎంత శక్తి కావాలి.
ఆ మోషేకి దేవుడిచ్చినటువంటి ఆ శక్తిని పంపిణీ చేస్తే డెబ్బై మంది మీదికి ఒక్క పాలు వెళ్ళింది. అంటే ఆ డెబ్బై మంది మీదికి వెళ్ళిన ఆత్మ ఒక్క మోషే మీద ఉంది. అందుకే అంతమందిని డీల్ చేయగలిగాడు, లేకపోతే కష్టం. ఈరోజు నీవు అనేకుల్ని డీల్ చేయాలంటే ఒక్క నీ ఫ్యామిలీకే కాదు, నీలాంటి కుటుంబాలు పది కుటుంబాలకి నువ్వు ఆదరణకర్తగా ఉండాలంటే, దీవెనకరంగా ఉండాలంటే నీకు దేవుడు అనుగ్రహించే శక్తి తప్పనిసరిగా కావాలి. మీలో ఇప్పటికే కొంతమంది ఆ శక్తి పొందుకొని నడిపించబడుతున్న వాళ్ళు ఉన్నారు. మీలో కొంతమంది గట్టిగా అన్నట్లున్నారు. ఒక కుటుంబానికి కాదు, పది కుటుంబాలకి దీవెనకరమైన వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు. ఇప్పటికే పది కుటుంబాలు నడిపించ నడిపించి వాళ్ళకి మాదిరిగా నిలిచిన వాళ్ళు ఉన్నారు మీలో. అది ఎలా సాధ్యమైందంటే దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి శక్తి ద్వారానే అది సాధ్యమైంది. అయితే ఒక్కటి, ఒకసారి దేవుని ముందుకు వెళ్ళి దేవుణ్ణి అడిగి ఆ కృప పొందుకున్న తర్వాత, ఆ ఒకసారి పొందుకున్నా ఇక చాలే అని ఆగొద్దు, ఆగొద్దు. మళ్ళీ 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 దేవుడి దగ్గర నుండి ఆ శక్తిని, ఆ జ్ఞానాన్ని, ఆ అనుగ్రహాన్ని, ఆ సహాయాన్ని పొందుకుంటానే ఉండాలి. ప్రతిరోజు మనం దేవుణ్ణి సమీపించాల్సిందే. ప్రతిరోజు ఆ శక్తి కొరకు, ఆ జ్ఞానం కొరకు మనం దేవుణ్ణి అడగాల్సిందే. లేకపోతే దొరకదు. ఒకవేళ నువ్వు అప్పట్లో పొందాలే ఇంకా చాలే అని ఒకవేళ నువ్వు ఆగిపోతే కొడిగట్టిన దీపం ఆరిపోయినట్టు నీ ఆత్మీయ జీవితం ఆరిపోతుంది. ఇది కూడా నేను ప్రాక్టికల్గా తెలుసుకున్నదే. ఈరోజు కూడా మోకాళ్ళేసి దేవుని ముందుకెళ్ళి నేను అదే ఎప్పటికప్పుడు అడిగేది, నీ శక్తి నాకు ఇంకా ఇంకా కావాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నంత వరకు శత్రువుని నేను ఎదుర్కొంటానే ఉండాలి కనుక వాడు వేసే ఎత్తులు చిత్తు చేయాలంటే ఎప్పటికప్పుడు నీ వివేచన నాకు కావాలి, నీ సహాయం నాకు కావాలి అని దేవుని శక్తిని, దేవుని ఆత్మను పొందుకుంటానికి ఎప్పటికప్పుడు అడుగుతానే ఉన్నాను. నన్ను వెంబడించే నా ఆత్మీయ బిడ్డలుగా మీకు కూడా అదే నేర్పుతున్నాను. ఎప్పటికప్పుడు ఆత్మయందు బలవంతులై ఉండండి, తీవ్రత గలవారై ఉండండి, మీ దీపాలు వెలుగుతూ ఉండనీయుడి. ఆమేన్. ఒక్కసారి అలా లేచి నిలబడదాం. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు స్పెషల్ ప్రేయర్, మనమందరం కలుద్దాం. ఆ రోజు హాలిడే ఉంటుందా? ఆ రోజు సెలవు దినమా లేదా? ఆగస్టు పదిహేను రోజు సెలవు లేదా? ఎవరు చేతులు ఊపుతున్నారు లేదని. సరే, ఇవ్వకపోతే చేసేదే ఉంది, సెలవు నువ్వే పెట్టరా. దేవునికి స్తోత్రం. గడుపుదాం దేవునిలో.
ఫస్ట్ పాయింట్స్ గుర్తున్నాయి కదా. దేవుణ్ణి ప్రేమించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి సమీపించండి, దేవుణ్ణి ప్రపంచంలో ఉండటానికి ఇష్టపడండి. మళ్ళీ చెప్తున్నా, దేవుడు చాలా సున్నితంగా మనల్ని అబ్జర్వ్ చేస్తాడు. మన మనస్సులో ఉన్న ఇచ్చలను, ఆలోచనలను కూడా పసిగట్టి మనకు సహాయం చేస్తాడు ఆయన. నువ్వు బయటికి చెప్పుకోకపోయినా మనస్సులో ఆశించిన న్యాయమైన ఆలోచనలు, కోరికలన్నిటిని కూడా ఆయన తీర్చగల సమర్థుడు. ఇప్పటికే ఎన్నో చేసున్నాడు మనకి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించండి. అంతేకాదు, ఈ మాయదారి లోకంలో, ఏం లోకం అందరూ చెప్పండి, ఏం లోకం ఈ లోకం? ఈ మా ఈ మాయదారి లోకంలో మాయదారుడు ఉన్నాడు సైతాన్. వాడి కుట్రలు, కుతంత్రాలు, వాడి దురాత్మల క్రూరమైన ప్లాన్లన్నీ తప్పించుకుని జయ జీవితాన్ని పొంది అనేకుల్ని వెలిగించాలంటే శక్తి కావాలి. దాని కొరకు దేవుణ్ణి వేడుకుందాం. మీ అందరూ ఆ శక్తి పొందినట్లు నేను ప్రార్థన చేస్తా. వాటిని జయించడానికే కాదు, నీ దేహంలో కార్యాలు జరగటానికి, నీవు స్వస్థత పొందటానికి, జ్ఞానం పొందటానికి, నువ్వు క్రీస్తుకు సాక్ష్యమై ఉండటానికి నీకు పరిశుద్ధాత్మ అవసరం, పరిశుద్ధాత్మ శక్తి అవసరం. ఎప్పటికప్పుడు నింపబడతా ఉండాలి, ఆత్మతో నింపబడతా ఉండాలి, ఆత్మతో నింపబడతా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏది ఒక చరణం పాడతానో లీనమైపోండి. ఏ లీనమైపోతారు పాటలో, ఆరాధనలో. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే, నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. పక్క చూపులు చూడొద్దు, అటు ఇటు ఆలోచించొద్దు. పూర్తిగా ఈ పాటలో నుంచి దేవుని సంధించండి. హల్లెలూయా.
ఆమేన్.
ఒక చిన్న మాట, ఒక చిన్న మాట. ఇప్పటికే ఒకవేళ మీరు బలహీనత కలిగి ఉంటే, ఇప్పటికే లోపాలు కలిగి ఉంటే దేవుని ఒక్క మాట క్షమించమని అడగండి. దేవా నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నీ జ్ఞానంతో శక్తితో నన్ను నింపు, నన్ను అనుగ్రహించు అని ఒక్క మాట అడగండి. ఒక్క మాట అడగండి. నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను అనుగ్రహించు, నీ జ్ఞానం కావాలి, నీ శక్తి కావాలి. నిలవలేకపోతున్నాను, పడిపోతున్నాను, బలహీన పడుతున్నాను, అలా ఉండటం నాకు ఇష్టం లేదు. నేను పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, నీ నీతిని అనుసరించి ఉండాలి, నీ దృష్టి ఎదుట నేను క్రమంగా నడుచుకోవాలి.
దేవా దేవా
ఒక్క మాట అడగండి.
దేవా నీకు స్తోత్రం దేవా.
అడిగినట్లయితే ఈ పాటతో నా తండ్రిని ఆరాధించండి.
దేవా
నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ. నోరు తెరచి పాడు. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందున, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ శ్రమలలో పాలొందుటయే నా
దర్శనమాయనే నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని, నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని.
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, నీ శక్తిని విడో బిడ్డల మీదకి, నీ జ్ఞానమును మా మీదకి విడో.
ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును,
పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరూ పొందాలి. నా తండ్రి అనుగ్రహించు. పరిశుద్ధాత్మతో నింపబడాలి నీ బిడ్డలో.
ఏమని వివరింతును?
నా తండ్రి అనుగ్రహించు.
ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును,
వారు స్వస్థత పొందాలి. వారి రోగములు వారిని వదిలిపోవాలి. వారు అడుగుపెట్టిన ఇళ్ళు ఆశీర్వదించబడాలి. వారు తాకిన వ్యక్తులు స్వస్థత పొందాలి.
ఏమని వివరింతును?
ఆహా నా ధన్యత.
ఓ నా భాగ్యము, ఏమని వివరింతును,
నీ బిడ్డలు ఎవరిని తాకుతారో వారు బాగుపడాలి. నీ బిడ్డలు ఎవరితో మాట్లాడతారో వారు రక్షింపబడాలి.
ఏమని వివరింతును? ఆ నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును,
హల్లెలూయా. దురాత్మ శోధనలు వదిలిపోవాలి. పరిశుద్ధాత్మ
ఏమని వివరింతును?
నా తండ్రి, నీ బిడ్డల మీదికి నీ పరిశుద్ధాత్మను పంపించు.
నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును,
మా అందరి మీదికి పైనుంచి శక్తిని పంపించు. పైనుండి శక్తిని పంపు.
ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఏమని వివరింతును,
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం. హల్లెలూయా.
ఏమని వివరింతును,
స్తుతి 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 స్తుతి
గ్లోరీ,
నేనేమని
స్తుతి స్తుతి స్తుతి
మహిమ.
వివరింతును,
స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా.
ఏమని వివరింతును, నేనేమని వివరింతును, ఏమని వివరింతును,
యేసయ్యా. స్తుతి స్తుతి స్తుతి.
యేసు రాజా,
హల్లెలూయా, హల్లెలూయా,
నేనేమని
యేసు రాజా,
హల్లెలూయా.
వివరింతును? ఆ నా ధన్యత, ఓ నా భాగ్యము,
స్తోత్రం.
ఏ ఒక్కరిని విడిచిపెట్టద్దు.
ఏమని వివరింతును,
వారిని తాకు, వారిని సంధించు,
ఏమని వివరింతును?
ఆమేన్, ఆమేన్.
వారిని బాగు చేయి, వారి పరిస్థితులు మార్చు, నీ
ఆ నా ధన్యత, ఓ నా
హల్లెలూయా.
సమాధానము దయచేయి.
భాగ్యము, ఏమని వివరింతును, ఏమని
స్తుతి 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 స్తుతి.
ఒట్టి చేతులతో పంపద్దు,
వివరింతును?
యేసయ్యా, స్తుతి స్తుతి
నా ధన్యత.
ఒట్టి చేతులతో పంపద్దు,
స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా స్తోత్రం, అయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఒట్టి చేతులతో పంపద్దు.
ఆదోషురలబా దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి స్తుతి.
స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా,
మహిమ,
స్తుతి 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 స్తుతి. అకుందర శిరల బల అక్కందర లబగా ఆలమ సిందర బర శిద బరల అరంబర శిగల లబ తామర గరగా రికుందర బ శిరల బల లబ శురల బర కుందర బర జబ అబర శిందర బర గల బల బర బర శిరబ.
గ్లోరీ హల్లెలూయా.
స్తుతి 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 స్తుతి.
నీకు స్తుతి దేవా, స్తుతి స్తోత్రము, నీకు ఆరాధన. నీ బిడ్డలు బాగుపడాలి, సాక్షులు లేవాలి, లోకానికి సాక్షులు కావాలి.
హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి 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 స్తుతి.
నీకు స్తుతి, నీకు స్తుతి, నీకు మహిమ.
దేవా దేవా
నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా.
దేవా.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమస్వరూపేగ దేవా వందనాలు. ఈవేళ పైనుండి మేము పొందవలసిన నాలుగు సంగతులు మాతో మాట్లాడారు. అంతేకాదు, మేము నిన్ను ప్రేమించి నిన్ను ఆరాధించే వారమై ఉంటే నీవు మమ్మల్ని ప్రత్యేకంగా దృష్టిస్తావనే అంశాన్ని కూడా మళ్ళొకసారి గుర్తు చేసుకున్నాం. నిన్నెవరు ఆకర్షిస్తారు అంటే ఎవరు నిన్ను ప్రేమిస్తున్నారో ఆరాధిస్తున్నారో వారు నిన్ను ఆకర్షిస్తారు అనే విషయాన్ని ఈరోజు మాకు స్పష్టంగా నేర్పించావు.
స్తోత్రం.
మా బిడ్డలందరి హృదయాల్లో ఈ మాటలు స్థిరపరిచి వారి శరీరాల్లో వినూత్నమైనటువంటి మార్పులను కలిగించు.
ఆమేన్.
వారి దేహాల్లో ఉన్న సర్వ రోగము వారిని విడిచిపోవునుగాక.
ఆమేన్.
వారి దేహాల్లో ఉన్న ప్రతి రోగము, ప్రతి వ్యాధి, ప్రతి బలహీనత, ప్రతి వ్యసనము వారిని విడిచిపోవునుగాక.
ఆమేన్.
వారి సర్వ శరీరము ఆరోగ్యవంతమై మనసులో శాంతి, ఆత్మలో రక్షణ, నిశ్చయత బిడ్డలకు కలిగించు.
కలిగించు.
విశ్వాసంతో వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి ఆ నూనె రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
స్తోత్రం.
ఎవరెవరు ఎంత వేదనలో, ఎంత కలతలో, ఎంత కన్నీళ్లలో, ఎంత శ్రమలో ఇక్కడికి వచ్చారో గొప్ప ఆనందము, గొప్ప ఆదరణ, గొప్ప సమాధానం, సంతోషంతో ఇక్కడి నుంచి వెళ్ళాలి.
యేసయ్యా. అవునయ్యా.
వారు పోవుచూ ఉండగా వారికి శుభవార్తలు వినపడాలి.
ఆమేన్.
వారి రిపోర్ట్స్ మారాలి.
ఆమేన్.
వారికి నా ప్రభు అద్భుత కార్యములు జరగాలి, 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 జరగాలి.
ఆమేన్. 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 ఆమేన్.
వారు అనుభవిస్తున్న వేదనామయమైన పరిస్థితుల్లోంచి విడుదల కలగాలి.
ఆమేన్.
నీ బిడ్డలను ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక.
వచ్చుగాక.
నీ చిత్తం పరలోకమున నెరవేర్చున్నట్లు భూమి అందంతటను నెరవేర్చబడునుగాక.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి కీడు నుండి తప్పించండి.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని ఇది మొదలుకొని ఆయన రాక పర్యంతం యుగాంతం మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనకు తోడై ఉండి నడిపించును గాక.
ప్రేమ, కృప, ఆమేన్.
మనమందరము పరిశుద్ధాత్మతో నింపబడదుము గాక.
ఆమేన్.
పై నుండి నా తండ్రి అనుగ్రహించే శక్తితో నింపబడదుము గాక.
ఆమేన్.
జ్ఞానముతో నింపబడదుము గాక.
ఆమేన్.
సహాయమును అనుగ్రహమును పొందుదుము గాక.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం, జయం. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువుకి స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. విన్న విషయాలు చూసుకోండి. గాడ్ బ్లెస్ you. మీ అందరికీ వందనాలు. సెలవు.